హలో అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి మనం ఈ కట్ వర్క్ బ్లౌజ్ సింపుల్గా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. బ్యాక్ పార్టే కాదండి, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ వర్క్ వచ్చేలాగా, అలాగే హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎయిటీన్ సెంటీమీటర్స్ అండి. అలాగే నడుము కొలత వచ్చేసి ట్వెల్వ్ సెంటీమీటర్స్, చెస్ట్ లూజ్ కూడా ట్వెల్వ్ సెంటీమీటర్స్ అండి. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. షోల్డర్ విడ్త్ వచ్చేసి త్రీ సెంటీమీటర్స్, ఆర్మ్ హోల్ వచ్చేసి సిక్స్ పాయింట్ దగ్గర మార్కింగ్ వేసుకొని మామూలుగా అన్ని బ్లౌజులాగే వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఆర్మ్ హోల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. సో దీనికి నేను నెక్ డీప్ వచ్చేసి థర్టీన్ సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. పై వైపున నెక్ విడ్త్ వచ్చేసి త్రీ సెంటీమీటర్స్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా త్రీ సెంటీమీటర్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పై లైన్ని ఈ కింది లైన్ని ఈ విధంగా మనం టేప్ సహాయంతో స్ట్రైట్గా లైన్ గీసుకోవాలండి. ఈ విధంగా గీసుకున్న తర్వాత మనం నెక్ రౌండ్ తీసుకుందాం. దీనిని కట్ చేయకుండా మనం ఇదే విధంగా పక్కన పెట్టేసుకుందామండి. ఇది వచ్చేసి పేపర్ క్యాన్వాస్ అండి. దీన్ని పేపర్ క్యాన్వాస్ అయినా అనొచ్చు, లేదా బకరం పీస్ అయినా అనొచ్చు. దీని ఫోల్డింగ్స్ వచ్చేసి మన వైపుగా, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ లాగా ఉండేటట్టు దీన్ని సెట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం మన బ్లౌజ్ పీస్ మీద ఏమైతే మెజర్మెంట్స్ తీసుకున్నామో అవే మెజర్మెంట్స్ని ఈ బకరం పీస్ మీద కూడా మనం తీసుకొని మార్కింగ్స్ వేసుకోవాలండి. దీని పొడవు థర్టీన్ సెంటీమీటర్స్ మార్కింగ్ వేసుకున్నాను. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి త్రీ సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను.
కింది వైపున కూడా త్రీ సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే పై వైపు నుంచి కూడా మనం ఈ కింది డాట్ వరకు ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పై వైపున మనం వన్ సెంటీమీటర్ దగ్గర ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకొని స్కేల్ సహాయంతో ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ వన్ సెంటీమీటర్ అనేది మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి స్ట్రైట్గా లైన్ ఉంది కదండి, దీనికి ఇట్లా లోపలి వైపుకి హాఫ్ సెంటీమీటర్ దగ్గర ఈ విధంగా మార్కింగ్స్ వేసుకుంటూ రావాలండి. మనం ఈ మార్కింగ్స్ అనేవి కట్ వర్క్ కోసం వేసుకుంటున్నాము. మీకు కావాలి అంటే వన్ సెంటీమీటర్ దగ్గర అయినా మార్కింగ్స్ వేసుకోవచ్చు. మనం వన్ సెంటీమీటర్ మార్కింగ్స్ వేసుకున్నామంటే మనకి కట్ వర్క్ అనేది కొంచెం హెవీగా వస్తుంది. అప్పుడు వచ్చేసి అది లోపలికి ముడుచుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనకి హాఫ్ సెంటీమీటర్ అయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా హాఫ్ సెంటీమీటర్ దగ్గర మార్కింగ్స్ వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు వచ్చేసి మనం ఈ మార్కింగ్స్ అన్నింటినీ ఈ విధంగా స్కేల్ సాయంతో స్ట్రైట్గా లైన్ లాగా డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ రౌండ్ తీద్దామండి. ఈ విధంగా బ్యాక్ నెక్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఈ పై వైపున డ్రా చేసుకున్నాం కదా, అదే విధంగా కింది వైపున కూడా కరెక్ట్గా హాఫ్ సెంటీమీటర్స్ వచ్చేలాగానే కింది వైపున కూడా రౌండ్ తిప్పుకోవాలి. మనం కట్ వర్క్ని డ్రా చేసుకోవడం కోసం ఈ విధంగా రౌండ్గా ఉండే ఏదైనా క్యాప్ని తీసుకోవాలి. అలాగే మనం కట్ వర్క్ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి, పై వైపు నుంచి స్టార్ట్ చేయకూడదు. పై వైపు నుంచి స్టార్ట్ చేసామనుకోండి, మనం కిందికి వచ్చేసరికి మనకి హెచ్చులు తగ్గులు వస్తాయి. సో మనం ఇక్కడ నుంచి డ్రా చేయడం వల్ల మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి కట్ వర్క్. ఈ విధంగా బాటిల్ క్యాప్ని ఈ రెండు గీతల మధ్యలోనే ఉంచుకొని ఈ విధంగా కర్వ్స్ తిప్పుకుంటూ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనం పై వైపున ఒక టూ సెంటీమీటర్స్ ఎక్కువగా ఉండేలా క్లాత్ని చూసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఇక్కడ పై వైపున ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, అక్కడికి వదిలేసి ఇప్పుడు కింది నుంచి మనం ఈ కర్వ్స్ని కట్ చేద్దాం. ఈ కర్వ్స్ని కట్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. మనకి లోపలి వైపుకి ఎక్కువగా తెగకూడదు, అలాగే షేప్ అనేది చాలా నీట్గా రావాలి. చూసారా, ఈ విధంగా లైన్స్ ప్రకారమే మనం కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఈ కట్ చేయడంలోనే ఉంది బ్లౌజ్ అంతా. ఈ కటింగ్ అనేది మనకి కొంచెం అటు ఇటు ఏంటంటే బ్లౌజ్ చూడడానికి కూడా అంత నీట్గా రాదండి.
మీకు ఇది కట్ చేయడం టైం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, చూసుకొని నిదానంగా నీట్గానే కట్ చేసుకోండి. అప్పుడే మీకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా నీట్గా కర్వ్స్ తిప్పుకుంటూ మనం కట్ చేసేసుకోవాలండి.
ఈ విధంగా ఈ బకరం పీస్ని కట్ చేసుకున్నాం కదా, చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ మనం ఓన్లీ ఇవి మెజర్మెంట్స్ డ్రా చేసుకోవాలి అంతే, ఈ నెక్ అనేది కట్ చేయకూడదు. మనం కర్వ్స్ తిప్పుకోవాలి కదా, అందుకోసం అనేది దీన్ని కట్ చేయకూడదు. ఫస్ట్ మనం బకరం పీస్ మీద కట్ చేసుకొని తర్వాత దాన్ని దీనికి స్టిచ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక బకరం పీస్ తీసుకుందామండి. దాని ఫోల్డింగ్ మన వైపుగా, ఓపెనింగ్స్ ఆపోజిట్గా ఉండేలాగా మనం ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి వచ్చేస్తాయండి. ఫ్రంట్ డీప్ వచ్చేసి సిక్స్ సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఎంతైతే తీసుకున్నామో అంతే తీసుకోవాలండి. కింది వైపున త్రీ సెంటీమీటర్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అలాగే పై వైపున కూడా త్రీ సెంటీమీటర్స్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఒక స్కేల్ తీసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ రౌండ్ తీద్దామండి. ఈ విధంగా రౌండ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి వన్ ఇంచ్ దగ్గర ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా మార్క్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి.
మనం వచ్చేసి బ్యాక్ పార్ట్లో కట్ వర్క్ కోసం ఎంతైతే డ్రా చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే డ్రా చేసుకోవాలండి. సో మనం హాఫ్ ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్స్ అన్నీ వేసుకుంటూ రావాలి. కర్వ్ ఇక్కడ మనకి కర్వ్ తిరుగుతుంది కదా, ఇక్కడ కూడా మనం హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్స్ అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలండి, మనం కర్వ్ తిప్పకుండా. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి ఇది ఉక్సులు కాజాల బెల్ట్లలోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నింటినీ ఈ విధంగా స్ట్రైట్గా లైన్ లాగా డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ కర్వ్ తిరిగింది కదా, ఇక్కడ ఈ విధంగా నీట్గా కర్వ్ తిప్పుకుంటూ ఆ మార్కింగ్స్ అన్నింటినీ కలుపుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్లో ఏ విధంగా అయితే కర్వ్స్ తిప్పుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా తిప్పుకోవాలండి. ఈ కర్వ్స్ వచ్చేసి మనకి ఈ రెండు లైన్స్ మధ్యలోనే రావాలండి, అటు ఇటు వెళ్ళకూడదు. అప్పుడే మనకి కర్వ్స్ అన్నీ ఒకే విధంగా వస్తాయి, చూడ్డానికి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా డ్రా చేసుకోవాలండి మనం ఈ కర్వ్స్ అన్నింటినీ. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం. మనం ఇక్కడ వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్గా కిందికి తెంపాలండి, కర్వ్ తిప్పకూడదు ఫస్ట్ది. సెకండ్ నుంచి మామూలుగా ఇంకా రౌండ్గా తిప్పుకుంటూ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువగా తెంచామంటే మనకి షోల్డర్స్ జారిపోతాయి. సో అక్కడ వచ్చేసి మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. మిగిలిన ఈ కర్వ్స్ అన్నీ మామూలుగా రౌండ్ తిప్పుకుంటూ కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ లాస్ట్కి వచ్చాం కదండి, ఇక్కడ కూడా మనం రౌండ్ తిప్పకూడదు, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. మనకి అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనకి ఇది కుట్లలోకి వెళ్ళిపోవాలి కదా, మనం అక్కడ రౌండ్ తిప్పకూడదు. ఇప్పుడు వచ్చేసి దీని పై వైపున టూ ఇంచెస్ ఈ విధంగా ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా మనం దీనిని కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి రెండు వైపులకి వస్తుందండి. చూసారా, రెండు వైపులకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీనిని హాఫ్కి కట్ చేసుకొని మనం లైనింగ్ పీస్ మీద ఈ విధంగా ఉంచుకొని ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కట్ చేసుకోవడం కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఈ విధంగా లోపలికి హాఫ్ ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్స్ వేసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే కట్ వర్క్కి రౌండ్స్ తిప్పుకున్నామో అదే విధంగా హ్యాండ్స్కి కూడా తీసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్స్ అన్నింటినీ ఈ విధంగా ఒక స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ లాగా డ్రా చేసుకుందాం. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే క్యాప్ సహాయంతో రౌండ్స్ తీసుకున్నామో అదే క్యాప్ని యూస్ చేసి ఈ రెండు లైన్స్ మధ్యనే మనం ఈ విధంగా కర్వ్స్ తిప్పుకోవాలండి. చూసారా, ఈ విధంగా కర్వ్స్ తిప్పుకోవాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ విధంగా కర్వ్స్ అన్నింటినీ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి పై వైపున ఈ విధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి.
మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఈ కర్వ్స్ని కట్ చేసుకున్నామో అదే విధంగా ఈ కర్వ్స్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఈ కర్వ్స్ తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మనకి కొంచెం లోపలి వైపుకు తెగినా మనకి షేప్ అవుట్ అయిపోతుంది బ్లౌజ్ అంతా. అప్పుడు వచ్చేసి మనకి చూడడానికి అంత నీట్గా అనిపించదు. ఈ కర్వ్స్ అన్నీ కూడా ఒకటి హెచ్చులు తగ్గులు ఉంటాయి. సో మనం నీట్గా మనం ఎక్కడికైతే డ్రా చేసుకున్నామో అక్కడికే నీట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం పై వైపున వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాం కదండి, ఆ మార్కింగ్ ప్రకారం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ హ్యాండ్స్ని లైనింగ్ పీస్ పైన వేసి మనం ఐరన్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇవి స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం stitching video చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ స్టిచ్ చేద్దామండి. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం కోసం ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ని పై వైపుకి వేసుకోవాలి. దానిపైన లైనింగ్ పీస్ని ఉంచి దానిపైన మనం కట్ చేసుకున్నాం కదా మనం బకరం పీస్ని, దాన్ని ఉంచుకొని ఈ బకరం పీస్ కదలకుండా మనం అక్కడక్కడ పిన్నులు సెట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి. మనకు అటు ఇటు క్లాత్ జరగకుండా ఉంటుంది. ఈ విధంగా పిన్నులతో సెట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని పై వైపున మనం కుట్టు వేసుకోవాలండి. ఈ కుట్టు వచ్చేసి మనకి పేపర్ క్యాన్వాస్ పైన కూడా పడాలి. ఈ కర్వ్స్ తిప్పుకునే దగ్గర మనం చాలా జాగ్రత్తగా దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. లేకపోతే మనకి బ్లౌజ్ షేప్ అవుట్ అయిపోతుంది, చూడడానికి కూడా అసలు లుక్ ఉండదు. మనం ఈ కర్వ్స్ తిప్పుతాం కదా, అక్కడ వచ్చేసి మనం నిడిల్ని కిందికి తిప్పుకొని పాదాన్ని పైకెత్తి స్టిచ్ చేసుకుంటే మనకి కర్వ్ అనేది చాలా నీట్గా తిరుగుతుందండి. చూసారా, ఈ విధంగా మనం పాదాన్ని పైకి ఎత్తుకుంటూ ఈ విధంగా నీట్గా కర్వ్స్ తిప్పుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారా, ఈ విధంగా ప్రతి కర్వ్ దగ్గర మనం నీడిల్ని కిందికి దింపుకుంటూ పాదాన్ని పైకి ఎత్తుతూ కుట్టుకోవాలండి.
మనకి ఈ కర్వ్స్ దగ్గర ఫినిషింగ్ అనేది నీట్గా వస్తే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా నీట్గా కర్వ్స్ దగ్గర చాలా పర్ఫెక్ట్గా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందామండి. ఈ కట్ చేసేటప్పుడు ఆ కర్వ్స్ దగ్గర ఈ విధంగా కర్వ్స్ తిప్పుతూ కట్ చేసేసుకోవాలి. అలాగే మనం కట్ చేయడంలో పొరపాటున కూడా దారం తెగకూడదండి. దారం తెగకుండా నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ కర్వ్స్ తిరుగుతుంది కదా, ఇక్కడ ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. మనం ఈ విధంగా టక్స్ పెట్టుకుంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి మనం బ్లౌజ్ని తిరిగేసుకున్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ని తిరిగేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని నీట్గా తిరిగేసుకున్నాం కదా. ఇప్పుడు దీని పై వైపున మనం పై కుట్టు వేసేసుకుందామండి. అప్పుడు మనకి ఇది నీట్గా ఉంటుంది చూడడానికి.
మనం ఈ కుట్టు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ కరువు సందు తిరిగే దగ్గర మనం నీడిల్ని కిందికి దించుకొని పాదం పైకి ఎత్తుతూ కుట్టు వేసుకోవాలి. మనకి అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
ఈ విధంగా నీట్గా దీన్ని పై వైపున స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని చుట్టూ కుట్టు వేసేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి నార్మల్ అన్ని బ్లౌజుల్లాగే దీనికి కూడా బ్యాక్ బెల్ట్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ టక్స్ కూడా ఇచ్చేసుకోవాలి. అంతే అండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసేసుకోవాలో చూద్దాము.
ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ వచ్చేసి పై వైపున వేసి దాని పై వైపున లైనింగ్ పీస్ని దాని పై వైపున పేపర్ క్యాన్వాస్ని ఉంచేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్ క్లాత్ కదలకుండా మనం అక్కడక్కడ పిన్నులు పెట్టుకొని ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీని పై వైపున మనం కుట్టు వేసేసుకుందామండి. ఈ కుట్టు వచ్చేసి పేపర్ క్యాన్వాస్ పైన పడేలా ఈ విధంగా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఈ కర్వ్స్ తిరుగుతాయి కదా, అక్కడ మనం బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసేసుకున్నామో ఫ్రంట్ పార్ట్కి కూడా అదే విధంగా నీడిల్ని ఈ కర్వ్ దగ్గర కిందికి దించుకొని పాదాన్ని పైకి లేపుతూ ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటూ మనం నీట్గా కుట్టు వేసుకోవాలండి. అప్పుడే మనకి కర్వ్స్ అనేవి చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పాదాన్ని పైకి లేపుతూ నీడిల్ని కర్వ్స్ దగ్గర దించుతూ మనం కుట్టు వేసుకోవాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి కుట్టు అనేది. ఇప్పుడు వచ్చేసి మనం క్లాత్ కదలకుండా నీడిల్స్ పెట్టాం కదా, ఆ నీడిల్స్ని తీసేయాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, దీనిని ఈ విధంగా కర్వ్స్ తిప్పుతూ మనం కట్ చేసేసుకోవాలి. ఈ వేస్ట్ క్లాత్ని కట్ చేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం కర్వ్స్ తిరిగే దగ్గర ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా టక్స్ పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది నీట్గా తిరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ క్లాత్ని తిరిగేసుకుందాం. మనకి ఈ షేప్ అనేది సింపుల్గానే ఇలా తిరిగేస్తుందండి. చూసారా, ఈ విధంగా నీట్గా క్లాత్ అంతా తిరిగేసుకున్న తర్వాత దీనిని ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలి నీట్గా పర్ఫెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి దీనికి ఫినిషింగ్ కుట్టు వేద్దామండి. పై వైపున ఈ విధంగా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీని చుట్టూ మనం కుట్టు వేసుకోవాలి. నార్మల్ అన్ని బ్లౌజ్కి ఎలాగ కుడతామో అలాగే దీన్ని కూడా కుట్టుకోవాలండి. అలాగే ఫ్రంట్ డాట్స్ కూడా ఇచ్చుకోవాలి. షేప్ బెల్ట్ అవన్నీ నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో ఈ బ్లౌజ్కి కూడా అదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇది స్టిచ్ చేసుకున్న విధంగానే మనం సెకండ్ పార్ట్ని కూడా స్టిచ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దామండి. హ్యాండ్ కూడా సేమ్ అంతే అండి. మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా హ్యాండ్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. మనం ఒరిజినల్ పీస్ని పై వైపున ఉంచి దాని పై వైపున వచ్చేసి లైనింగ్ని, దాని పై వైపున వచ్చేసి మనం ఈ పేపర్ క్యాన్వాస్ని ఉంచి అక్కడక్కడ పిన్నులు పెట్టుకొని మనకి క్లాత్ అన్ను కదలకుండా స్టిచ్ చేసేసుకోవాలండి. స్టిచ్చింగ్ కూడా అంతే అండి. సేమ్ మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే ఈ కర్వ్స్ దగ్గర స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా హ్యాండ్ పార్ట్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా కర్వ్స్ దగ్గర నీడిల్ని కిందికి దింపుతూ పాదాన్ని పైకి లేపుతూ నీట్గా మనం దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. మనకి కర్వ్స్ దగ్గర ఫినిషింగ్ నీట్గా వస్తే బ్లౌజ్ అంతా కూడా చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా పీసెస్ని మనం కట్ చేసేసుకోవాలండి. ఈ క్లాత్ కట్ చేసేటప్పుడు మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. కొంచెం లోపలికి తెగిపోయినా మనకి బ్లౌజ్ పాడైపోతుంది. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ కర్వ్స్ తిరిగే దగ్గర ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్ పీస్ని ఈ విధంగా మనం తిరిగేసేసుకోవాలండి. ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత మనం దీనికి ఐరన్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. మీ దగ్గర ఐరన్ బాక్స్ అవైలబుల్గా ఉంటే ఐరన్ చేసుకోండి, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి దీని పై వైపున మనం ఫినిషింగ్ కుట్టు వేద్దామండి. ఈ ఫినిషింగ్ కుట్టు వేసేటప్పుడు మనం చాలా నీట్గా వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే జాగ్రత్తగా ఫినిషింగ్ కుట్టు వేసామో అదే విధంగా ఈ హ్యాండ్కి కూడా మనం నీట్గా కర్వ్స్ తిరిగే దగ్గర అందు చాలా నీట్గా వేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా మనం కరువు తిరిగే దగ్గర నిడిల్ని కిందికి దించుతూ పాదాన్ని పైకి లేపుతూ కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ అని కూడా మనం కుట్టి రెడీ చేసి పెట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా రెండు హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ పార్ట్స్ని జాయింట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, షోల్డర్స్ని ఈ విధంగా మనం జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా జాయింట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం మిగిలిన హ్యాండ్ అంతా కూడా మనం నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే జాయింట్ చేసేసుకుంటామో ఈ బ్లౌజ్కి కూడా అంతే అండి, అదే విధంగా జాయింట్ చేసేసుకోవాలి. సైడ్ కుట్లు అంతా ఇంకా నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో మనం అదే విధంగా ఈ బ్లౌజ్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. అంతే, మనకి కట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి రెడీ అయిపోతుంది.
చూసారు కదా, కట్ వర్క్ బ్లౌజ్ని ఎంత సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చో. దీనికి వచ్చేసి నేను ఈ విధంగా టజల్స్ ఇచ్చానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కూడా చాలా నీట్గా వచ్చింది. చూసారా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.